బీమా డబ్బులకు కక్కుర్తిపడి ఓ కుమారుడు కన్నతండ్రినే కడతీర్చేందుకు బరితెగించాడు. అంబేడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి చెందిన మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ తనయుడు శ్రీకాంత్ ప్రధాన అనుచరుడు హర్షవర్ధన్ చేసిన దురాగతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సాకుర్రుకు చెందిన ఇరవై నాలుగేళ్ల హర్షవర్ధన్ డిప్లొమా చదివి ఖాళీగా ఉంటున్నాడు. జల్సాలకు అలవాటు పడటంతో పాటు వైసీపీ కార్యక్రమాల కోసం డబ్బులు ఖర్చు చేసి అప్పుల్లో కూరుకుపోయాడు. తండ్రి వెంకటరమణ పేరిట ఓ ఫైనాన్స్ సంస్థలో రెండు వేల ఇరవై రెండులో పదమూడు లక్షల రుణం తీసుకోవడంతో పాటు బీమా చేయించాడు. తండ్రి మరణిస్తే బీమా వస్తుందని, అప్పు తీర్చాల్సిన అవసరం ఉండదని భావించి హత్య చేసేందుకు పథకం వేశాడు. నిందితుడు ఏప్రిల్ ఇరవై ఒకటిన భట్నవిల్లి నుంచి తండ్రికి ఫోన్ చేసి తన వద్ద డబ్బులు లేవని ఐదు వందల రూపాయలు తీసుకురమ్మని కోరాడు. వెంకటరమణ డబ్బులు ఇచ్చి ద్విచక్ర వాహనంపై తిరిగి పయనమయ్యారు. అప్పటికే అద్దెకు తెచ్చుకున్న కారుతో సిద్ధంగా ఉన్న హర్షవర్ధన్ మార్గమధ్యలో తండ్రిని వెనుక నుంచి బలంగా ఢీకొట్టి వెళ్లిపోయాడు. తర్వాత ఏమీ తెలియనట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొద్ది రోజుల తర్వాత వెంకటరమణ కోలుకున్నారు. ప్రమాదం జరిగిన తీరు, హర్షవర్ధన్ చెబుతున్న వివరాలపై అనుమానం రావడంతో పోలీసులు లోతుగా విచారణ జరిపారు. దీంతో అసలు విషయం వెలుగు చూసింది. ఇంతలో నిందితుడు స్థానిక వీఆర్ఓ వద్ద లొంగిపోయాడు. హత్యాయత్నం కేసు నమోదు చేసిన పోలీసులు వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు.